ఓం శ్రీ హరి ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ నరనారాయణాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ నరనారాయణాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ మహాభారతము విరాట ఉద్యోగ పర్వములు భాగము 3. శ్రీ మహాభారతము ఉద్యోగ పర్వము భాగము 3. 11వ అధ్యాయము. నహుషుని ఇంద్ర పదవి, శచీదేవి దుఃఖము, బృహస్పతి ఓదార్పు. ఆసక్తికల రచయిత మరియు గాత్రము డాక్టర్ నిమ్మగడ్డ వెంకట నాగేంద్రం శర్మ, అధునాతన బీజగణిత ఆచార్యులు. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. విశ్వరూపుడైన నారాయణునికి, నరశ్రేష్ఠుడైన అర్జునునికి, సరస్వతీదేవికి, వ్యాస మహర్షికి నమస్కరించి జయమును అనగా శ్రీ మహాభారతమును పఠించవలయును, చదువవలయును, చెప్పవలయును. శ్రీ మహాభారతానికి జయమని మరో పేరు. జయమనే పేరు భాగవతానికి పురాణాలకు కూడా ఉన్నది. నీరే నరులే ఆయనము గతిగా స్థానముగా కలవాడు నారాయణుడు. ఈ శ్లోకము శ్రీ మహాభారతము ఇతర పురాణాలకు మొదట కనిపించును. ఇది వ్యాస మహర్షిది కాకపోవచ్చును. వ్యాసునిదైనచో వ్యాసం అని ఉండదు, ఏ వైశంపాయనాదులదో కావచ్చును. దీనికి సరస్వతీం చైవ అని పాఠాంతరము ఉన్నది. శల్య ఉవాచ ఋషయోథా బ్రువన్ సర్వే దేవాశ్చ త్రిదివేశ్వర అయం why నహుషః శ్రీమాన్ దేవరాజ్యేభిషిచ్యతాం. శల్యుడు ఇలా అన్నాడు: యుధిష్ఠిరా, ఇంద్రుడు కనపడని అరాజక స్థితిలో ప్రముఖులైన ఋషులు దేవతలు అందరూ సమావేశమై తేజస్వి, యశస్వి, నిత్య ధార్మికుడు, శ్రీమంతుడు అయిన నహుషుడు దేవరాజ్యానికి రాజు కాదగినవాడు అని నిర్ణయించారు. తే గత్వా సర్వే రాజానో భవ పార్థివ సతానువాచ నహుషో దేవాన్ ఋషిగణాంస్తథా పితృభిః సహితాన్ రాజన్ పరీప్సన్ హితమాత్మనః. నహుషుని చేరి ఋషులు దేవతలు పార్థివ, నీవు మాకు రాజుగా ఉండాలి అని పలికారు. ధర్మరాజా, పితృదేవతలతో సహా తన వద్దకు వచ్చిన దేవఋషి గణాలతో నహుషుడు తన హితాన్ని కోరుకుంటూ ఇలా అన్నాడు. దుర్బలోహం నమే శక్తి భవతాం పరిపాలనే బలవాన్ జాయతే రాజా బలం శక్రేహి నిత్యదా. నేను బలహీనుణ్ణి, మిమ్మల్ని రక్షించే శక్తి నాకు లేదు. బలవంతుడు మాత్రమే రాజు కావాలి. ఇంద్రునిలోనే కదా బలం శాశ్వతమైనది. తమబ్రువన్ పునః సర్వే దేవా ఋషి పురోగమాః అస్మాకం తపసా యుక్తః పాహి రాజ్యం త్రివిష్టపే. పరస్పర భయం ఘోరం అస్మాకం హి న సంశయః. అభిషిచ్యస్వ రాజేంద్ర భవ రాజా త్రివిష్టపే. నహుషుని మాటలు విన్న దేవతలు ఋషులు అతనితో ఇలా అన్నారు. రాజేంద్ర, నీవు మా అందరి తపశ్శక్తితో స్వర్గాన్ని పరిపాలించు. మేము ఒకరిని చూచి మరొకరం నిస్సందేహంగా భయపడుతున్నాము. నీవు అభిషేకానికి అంగీకరించు, స్వర్గానికి రాజు వగుము. దేవదానవ యక్షాణాం ఋషీణాం రక్షసాం తథా పితృగంధర్వభూతానాం చక్షుర్విషయవర్తినాం తేజ ఆదాస్యసే పశ్యన్ బలవాంశ్చ భవిష్యపి. తేజ ఆదాస్యసే పశ్యన్ బలవాంశ్చ భవిష్యసి. ధర్మం పురస్కృత్య సదా సర్వలోకాధిపో భవ. దేవతలు, దానవులు, యక్షులు, ఋషులు, రాక్షసులు, పితరులు, గంధర్వులు, నీ కంటికి గోచరించే ప్రాణులు అన్నింటి తేజస్సును చూస్తూ ఉండగానే నీవు గ్రహించి బలవంతుడివి కాగలవు. నీవు ఎల్లప్పుడూ ధర్మాన్ని ముందు నడిపిస్తూ సర్వలోకాధిపతివి అగుము. బ్రహ్మర్షీంశ్చ దేవాంశ్చ గోపాయస్వ త్రివిష్టపే అభిషిక్తః స రాజేంద్ర తతో రాజా త్రివిష్టపే. నీవు స్వర్గంలో ఉండి బ్రహ్మర్షులను దేవతలను రక్షించు. ధర్మరాజా, ఆ మాటలు విని నహుషుడు ఇంద్ర పదవిలో పట్టాభిషిక్తుడయ్యాడు.
ధర్మం పురస్కృత్య తదా సర్వలోకాధిపోభవత్ సుదుర్లభం వరం లబ్ధ్వా ప్రాప్య రాజ్యం త్రివిష్టపే ధర్మాత్మా సతతం భూత్వా కామాత్మా సమపద్యత. అలా ధర్మాన్ని ముందుంచుకొని నహుషుడు సర్వలోకాధిపతి అయ్యాడు. అంత తేలికగా లభించని వరాన్ని, స్వర్గరాజ్యాన్ని పొంది నిరంతరము ధర్మాత్ముడై ఉండి కూడా కామాత్ముడయ్యాడు. దేవోద్యానేషు సర్వేషు నందనోపవనేషు చ కైలాసే హిమవత్ పృష్ఠే మందరే శ్వేతపర్వతే సహ్యే మహేంద్రే మలయే సముద్రేషు సరిత్సు చ అప్సరోభిః పరివృతో దేవకన్యా సమావృతః నహుషో దేవరాజోథ క్రీడన్ బహువిధం తథా శృణ్వన్ దివ్యా బహువిధాః కథాః శృతిమనోహరాః వాదిత్రాణి చ సర్వాణి గీతం చ మధురస్వనం. దేవరాజైన నహుషుడు అన్ని దేవోద్యానవనాలు, నందనవనోపవనాలు, కైలాసం, హిమాలయ ప్రాంతం, మందర పర్వతం, శ్వేత పర్వతం, సహ్య పర్వతం, మహేంద్ర పర్వతం, మలయ పర్వతం, సముద్రాలు, నదులలో అప్సరసలు, దేవకన్యలతో కలిసి పలు విధాలుగా క్రీడించాడు. అనేక విధాలుగా వీణుల విందైన కథలను, మధురమైన పాటలను, అన్ని రకాల వాద్యాలను విని ఆనందించాడు. విశ్వావసుర్నారదశ్చ గంధర్వాప్సరసాం గణాః ఋతవః షట్ చ వే దేవేంద్రం మూర్తిమంత ఉపస్థితాః. విశ్వావసువు, నారదుడు, గంధర్వులు, అప్సరసలు, 6 ఋతువులు రూపుదాల్చి దేవేంద్రుడైన నహుషుని సేవించారు. మారుతః సురభిర్వాతి మనోజ్ఞః సుఖశీతలః ఏవం చ క్రీడతస్తస్య నహుషస్య దురాత్మనః సంప్రాప్తా దర్శనం దేవీ శక్రస్య మహిషీ ప్రియా. నహుషుని కోసం సుగంధభరితము, సుఖశీతలము, మనోహరము అయిన గాలి వీస్తోంది. ఈ విధంగా క్రీడిస్తున్న దురాత్ముడైన నహుషునికి దేవేంద్రుని భార్య శచీదేవి కంటపడింది. సతాం సందృశ్య దుష్టాత్మా ప్రాహ సర్వాన్ సభాసదః ఇంద్రస్య మహిషీ దేవీ కస్మాన్మాం నోపతిష్టతి. అహమింద్రోస్మి దేవానాం లోకానాం చ తథేశ్వరః. ఆగచ్చతు శచీ మహ్యం క్షిప్రమద్య నివేశనం. దుష్టాత్ముడైన నహుషుడు శచీదేవిని చూచి సభాసదులతో, నేను దేవతలకు లోకాలకు ఇంద్రుణ్ణి, అధిపతిని. ఇంద్రుని భార్య శచీదేవి నా సేవకు ఎందుకు రాదు? నా నివాసానికి శచీదేవి వెంటనే రావాలి అన్నాడు. తచ్ఛ్రుత్వా దుర్మనా దేవీ బృహస్పతిమువాచ రక్ష మాం నహుషాద్ బ్రహ్మన్ త్వామస్మి శరణం గతా. సర్వలక్షణ సంపన్నాం బ్రహ్మన్ త్వం మాం ప్రభాషసి. దేవరాజస్య దయితాం అత్యంతం సుఖభాగినీం అవైధవ్యేన యుక్తాం చాప్యేకపత్నీం పతివ్రతాం. నహుషుని మాటలు విని దుఃఖపడిన శచీదేవి బృహస్పతితో ఇలా అన్నది: బ్రహ్మన్, నేను నీ రక్షణ కోరి వచ్చాను. నన్ను నహుషుని బారి నుండి రక్షించు దేవగురు. దేవరాజు భార్యనైన నన్ను సర్వలక్షణ సంపన్న, సుఖభాగిని, సుమంగళి, ఏకపత్ని, పతివ్రత అని అంటూ ఉంటావు. ఉక్తవానసి మాం పూర్వం రుతాం తాం కురు వైగిరం నోక్తపూర్వం చ భగవన్ పృథా తే కించిదీశ్వర. తస్మాదేతద్ భవేత్ సత్యం త్వయోక్తం ద్విజసత్తమా. ఉక్తవానసి మాం పూర్వం రుతాం తాం కురు వై గిరం నోక్తపూర్వం చ భగవన్ వృథా తే కించిదీశ్వర. తస్మాదేతద్ భవేత్ సత్యం త్వయోక్తం ద్విజసత్తమా. భగవన్, పూర్వం నీవు పలికిన పలుకులన్నింటినీ నిజం చెయ్యి. గురూత్తమ, నీ నోటి నుండి వచ్చినది ఏది అసత్యం కాదు. బ్రాహ్మణోత్తమ, అందువలన నీవు అన్న మాటలన్నీ సత్యం కావాలి. బృహస్పతి రథోవాచ శక్రాణీం భయో మోహితాం యదుక్తాసి మయా దేవి సత్యం తదా భవితా ధ్రువం. ద్రక్ష్యసే దేవరాజానం ఇంద్రం శీఘ్రమిహాగతం. న భేతవ్యం చ నహుషాత్ సత్యమేతద్ బ్రవీమి తే. సమానయిష్యే శక్రేణ నచిరాద్ భవతీమహం. శచీదేవి భయకంపితురాలై పలికిన మాటలన్నీ విని విన్నటువంటి బృహస్పతీదేవి, నేను పలికినవన్నీ తప్పక సత్యం అవుతాయి. త్వరలో తిరిగి వచ్చిన దేవేంద్రుని నీవు చూస్తావు. నహుషుని వలన నీకేమీ భయం లేదు. నేను సత్యం చెబుతున్నాను. కొద్ది కాలంలోనే నేను నిన్ను ఇంద్రునితో కలుపుతాను. అథ శుశ్రావ నహుషః శక్రాణీం శరణం గతాం బృహస్పతిరంగిరసః చుక్రోధ స నృపస్తదా. శచీదేవి బృహస్పతిని శరణు వేడిన సంగతి విని నహుషుడు కోపించాడు. ఇది శ్రీ మహాభారతే ఉద్యోగ పర్వణి సేనోద్యోగ పర్వణి ఇంద్రాణీ భయే ఏకాదశోధ్యాయః సంపూర్ణః. ఇది శ్రీ మహాభారతమున ఉద్యోగ పర్వమున సేనోద్యోగ పర్వమున ఉపపర్వమున ఇంద్రాణీ భయమును 11వ అధ్యాయము సమాప్తము. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ గణేశాయార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ వేదవ్యాసాయార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ పరమాత్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ కృష్ణ పరమాత్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మణార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.